అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగము ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి. చక్కని అద్భుతమైన వాగ్దానము దేవుని యొక్క వాక్యములో మనం గమనిస్తూ ఉన్నాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములు, అది ఏ రోగమైనప్పటికీ, సర్వరోగములనగా శరీరములో ఉన్న రోగములన్నీ, అంతకంటే మించి మానవునికి పాప రోగం అనేది ఉన్నది. అది పాప రోగమా, శరీర రోగమా, అది ఏదైనప్పటికీ దాని నుండి నిన్ను విడుదల పరచగలిగే శక్తిమంతుడు మన దేవుడనే సత్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం అంతా మనం గమనించినట్లయితే మన పితరులు ఇశ్రాయేలు ప్రజలు బ్రతకడానికి ఐగుప్తుకు వెళ్ళి బానిసలైపోయిన బ్రతుకును వారు చవిచూచారు. బానిస బ్రతుకు, అటువంటి బానిస బ్రతుకులో నుండి దేవుడు వారిని విడిపించిన విధానము ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. బ్రతకడానికి పాపంలో పడిపోతున్నాడు మానవుడు, బ్రతకడానికి మోసం చేస్తున్నాడు మానవుడు, బ్రతకడానికి దేవుని నుండి దూరం అయిపోతున్నాడు మానవుడు. అటువంటి మానవుణ్ణి ప్రేమించి మరలా తన సన్నిధికి విడిపించి నడిపించుకునే ఆ గొప్ప ప్రేమ ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఇదే అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుక నీలో నుండి సర్వరోగములను తీసివేయడానికి, నీకున్న కష్టాలను తొలగించడానికి, నీకున్న బాధల నుంచి నిన్ను విడుదల పరచడానికి ముఖ్యమైన కారణము దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ఎంతగానో ప్రేమిస్తూ తన ప్రాణాన్ని సైతము నీ కొరకు నా కొరకు ధారపోసి మనలను ఆ పాప రోగము నుంచి, ఆ పాప బంధకముల నుంచి విడుదల పరిచాడనే సత్యాన్ని ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నిన్ను ప్రేమించువాడు గనుక తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను. దాసుల గృహము, సాతానికి బందీ అయిపోయినాడు మానవుడు, పాపానికి బానిస అయిపోయాడు, పాపానికి దాసుడైపోయాడు. విడుదల లేక రాలేక తటపటలాడుతూ కొట్టుమిట్టాడుతూ కేవలము మరణానికి చేరువైపోతున్న మానవుణ్ణి ప్రేమించి తన బాహుబలము చేత ఆ దాసుల గృహములో నుండి విడిపించిన ప్రేమ ఈ మాటలో మనం చూస్తున్నాం ప్రియులారా. అటువంటి ప్రేమతో మనల్ని పిలిచిన దేవుడు మనల్ని ఈ రీతిగా ఆశీర్వదిస్తున్నాడు. పదమూడవ వచనంలో ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి, ఆయన ప్రేమలో ఎంత గొప్ప వాత్సల్యత ఇక్కడ కనబడుతుందో. ఆశీర్వాదాలు ఉన్నాయి, అభివృద్ధి అనేది ఉన్నది, ఆత్మ సంబంధమైన అభివృద్ధి, ఇహలోక సంబంధమైన దీవెనలు సమృద్ధిగా ఇచ్చి మనను అభివృద్ధి పరిచే దేవుడు కనుక మనము ఈరోజు ఈ స్థితిలో ఉండగలుగుతున్నాం. అదే పద్నాలుగు వచనంలో సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. సమస్త జనముల కంటే, ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే దేవుణ్ణి దేవునిగా కలిగిన నీవు, దేవుని ప్రేమలో స్థిరపడిన నీవు, దేవుని ప్రేమ చేత విడిపించబడిన నీవు, దేవుని ప్రేమ చేత రక్షింపబడిన నీవు సమస్త జనముల కంటే ఆశీర్వదింపబడేవాడిగా ఉంటావనే సత్యము ఈ మాటలో మనం చూస్తున్నాం. దేవుని ప్రేమకు లోబడదాం, ఆ ప్రేమను గుర్తిద్దాం, ఆ ప్రేమను మనం పొందుకుందాం. దేవుని ప్రేమను, దేవుని ప్రేమించి దేవుని ప్రేమను పొందుకుని ఈ గొప్ప ఆశీర్వాదాలన్నీ ఈ రోజు మనం సొంతం చేసుకుందాం. ఈ ఈ యొక్క భాగ్యము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.